ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఉల్చాల రోడ్ అండి, స్కందాంశి వెంచర్ ఆపోజిట్లో మనకి ప్లాట్ అయితే సేల్ వచ్చింది. East facing 20x60 size plot మొత్తం మనకు 25 lakhs చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. మీకు చూపిస్తాను. లోపల ఇంకో gated community duplex house venture కూడా ఉందండి. ప్లాట్ వచ్చేసి ఇది ఇంటి పక్కనే వస్తుంది. సేమ్ ఈ ఇల్లు ఎలా ఉందో మనకు అలానే కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. పక్కనున్న హౌస్ సైజ్ కూడా 20x60నే. East facing 20 feet road అయితే ఉంది ప్లాట్ ముందు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ప్రజెంట్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. మార్కెట్ ప్రకారం 1% కమిషన్తో సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా కర్నూలులో ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో యాడ్ అయితే చేస్తాము, ఎలాంటి మనీ కూడా తీసుకోకుండా. విజిట్స్ అన్నీ మనమే చూసుకొని సేల్ చేసిన తర్వాత 1% కమిషన్ అయితే తీసుకుంటాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం.